హాయ్ అండి ఫ్రిడ్జ్లో కొబ్బరి నూనె పోస్తే ఏమవుతుందో తెలుసా వామ్మో మీరే చూసేయండి ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో వరకు చూడండి హాయ్ అండి నమస్తే ఝాన్సీ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఝాన్సీ కుకింగ్ గార్నింగ్ బ్లాగ్స్ ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా నేనైతే చాలా బాగున్నానండి మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను సో ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసారండి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి మెనీ మోర్ హ్యాపీనెస్ ఆఫ్ ది డే ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చిన్న రిక్వెస్ట్ అండి కొంచెం వాయిస్ హెల్త్ బాగోక బాగోడలేదండి కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్ సారీ అండి ఇంకా మీరు అడ్జస్ట్ అవుతారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్ వాయిస్ కొంచెం చేంజ్ అయింది ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫస్ట్ ఇప్పుడు తెలుసుకుందాం మనకి ఇప్పుడు ఎక్కువగా శీతాకాలం అని కాదు ఎండాకాలం అని కాదు లేదంటే మనకి వర్షాకాలం కాదండి మనకి ఎప్పుడైనా కూడా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇబ్బంది పడేది ఏంటంటే ఎక్కువగా దగ్గు జలుబు త్రోట్ పెయిన్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా ఎందుకంటే ఇప్పుడున్న మనం వాటర్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మనకి ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటున్నాయి కదా మనం ఇంకో ఈ ఊరు నుంచి వేరే ఒక కూరీ వెళ్ళినా కూడా ఆ వాటర్ తాగినా కూడా చాలా మందికి పడక ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వాళ్ళకి మంచి టిప్ అయితే యూస్ఫుల్గా ఉంటుందండి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఇంకా ఫస్ట్ టిప్పుని తెలుసుకుందాం కొత్తిమీర పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేయండి చాలా చక్కగా వర్క్ అవుతుంది ఇలా కొత్తిమీర మనం ఏం చేస్తాం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల క్యారీ బ్యాగ్స్లో లోపల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కొల్లిపోతూ ఉంటుందండి అండి మనం త్రీ డేస్ కన్నా ఎక్కువ మించి మీరు చూడండి నిజంగా చెప్తున్నానండి నేను అట్లా అలా నేను ఫేస్ చేశాను కాబట్టి నాకు తెలుసు సో త్రీ డేస్ కన్నా ఎక్కువ రోజులు మాత్రం అసలు క్యారీ బ్యాగ్లు పెడితే ఉండదండి ఇలా మీరు ట్రై చేయండి అసలు వన్ వీక్ వరకు కూడా మీకు కొత్తిమీర పాడవటం కానీ కుళ్ళిపోవటం కానీ జరగదు సో ఒక న్యూస్ పేపర్ తీసుకొని కొత్తిమీర అంతా కూడా ఇలా రోల్ చేసేసుకోవాలి గట్టిగా రోల్ చేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది ఎందుకంటే న్యూస్ పేపరు ట్యాబ్ను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి కొత్తిమీర ఎన్ని రోజులున్నా కూడా అది నేను మినిమం నేను వన్ వీక్ వరకు కూడా ఇలానే ఉంచుకున్నానండి నాకు కొత్తిమీర పాడవటం కానీ కుళ్ళిపోవటం కానీ జరగలేదు సో ఈ విధంగా న్యూస్ పేపర్లు చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసాం అనుకోండి చక్కగా మనకు కావాల్సినప్పుడు అవసరానికి తీసుకొని యూజ్ చేసుకోవచ్చు ఎక్కువగా మనం ఇలా కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఎక్కువగా కర్రీస్లోకి యూజ్ చేసుకుంటూ ఉంటాము ఎందుకంటే చట్నీల్లో కూడా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం మనకి కరివేపాకు కొత్తిమీర చాలా అవసరం కాబట్టి చక్కగా ఈ విధంగా స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా కర్రీస్లో కానీ చట్నీలో కానీ యూజ్ చేసుకోవచ్చు మరి ఇప్పుడు నచ్చిందా అండి నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఎందుకంటే మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది మరి కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్ మరి మీకు ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూజ్ఫుల్గా ఉన్నాయో ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎందుకంటే ఏమీ లేదు ఫ్రెండ్స్ నేను ఎంతగా కష్టపడి చేస్తున్నాను కదా మీకు కూడా యూజ్గా యూజ్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి చిన్న కమెంట్ చేయమంటున్నాను ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు ఫ్రీ తప్పకుండా మీరు కమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను సో ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం మనం ఈ విధంగా రోజ్ ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి రోజ్ ఫ్లవర్స్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా వడబడినట్లుగా ఉంటా ఉంటాయి కదా అవి మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ మీరు ట్రై చేశారంటే మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు ఏంటక్క అలా చెప్తున్నావు ఒళ్ళిపోయిన పువ్వులతో ఏం చేస్తావు అన్నట్టుగా చూస్తున్నారా అవునండి మీరు విన్నది కరెక్టే చూడండి ఈ విధంగా ఒక గిన్నెలో ఇలా గులాబీ పువ్వుల రేకులన్నీ కూడా రేఖలన్నీ కూడా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలండి మనం త్రాగే వాటర్ని పోసుకుంటే మంచిది సో ఈ విధంగా వాటర్ పోసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మంటం పైన ఈ విధంగా అగ్గిని పెట్టేసి కొంచెం సేపు మరిగించుకోవాలి ఈ పువ్వులన్నింటినీ కూడా ఆ వాటర్లో మరిగించుకోవటం వల్ల ఇందులో ఉన్నటువంటి సారవంతమైన కలర్ అనేది దానిలోకి దిగుతుందండి రోజ్ వాటర్ లాగా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు సో ఈ విధంగా కలర్ అయితే మారుతుంది చూడండి మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను సో ఈ విధంగా కొద్దిగా వాడిపడినటువంటి పువ్వుల్ని పడేయకుండా ఈ విధంగా రోజు వాటర్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు అండి ఫేస్ ఫేస్కైనా యూజ్ చేసుకోవచ్చు మన స్కిన్ పైన అయినా యూజ్ చేసుకోవచ్చు ఇలా ఈ రోజు వాటర్ అయితే మా చక్కగా ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇలా ఈ రోజు వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు మనం బయట కొనే పని లేకుండా ఈ విధంగా ఇంట్లోనే రోజు వాటర్ని అయితే ఈ విధంగా చక్కగా రెడీ చేసుకోవచ్చు మరి ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ఎందుకంటే నేను ఓన్గా ఈ విధంగా నాకు అనిపించిందండి ఈ ఆలోచన వచ్చింది సో పడేయటం ఎందుకు అనిపించింది సో ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేశానండి ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా రోజు వాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఎటువంటి కెమికల్స్ లేకుండా చక్కగా ఇంట్లోనే మనం ఈ విధంగా అయితే పడేసే పువ్వులతో ఈ విధంగా రోజు అయితే చక్కగా రెడీ చేసుకోవచ్చు మళ్ళీ ఈ పువ్వుల్ని మనం పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి ఇలా మరిగించుకున్నటువంటి ఈ పువ్వులు ఉన్నాయి కదండి పడేయకుండా చక్కగా మనం ఇంట్లో పూల మొక్కలను కొన్ని పెంచుకుంటూ ఉంటాం కదండి పూల మొక్కలు మొదటిన ఈ ఫ్లవర్స్ వేసేసామను అనుకోండి మంచి క్రాప్ ఉంటుంది అలానే వాటికి కంపోస్ట్గా ఉంటుంది మొక్కలకి మంచి బలంగా పెరుగుతాయి మంచి క్రాప్ ఉంటుంది పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయండి ఈ విధంగా చక్కగా మనం ఇలా గులాబీ పువ్వుల్ని వడిలిపోయిన గులాబీ పువ్వుల్ని పడేయకుండా ఈ విధంగా రోజు వాటర్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అలానే ఇలా మరి మరిగించినటువంటి ఈ ఫ్లవర్స్ని కూడా పడేయకుండా మన గార్డెన్లో కొన్ని పూల మొక్కల్ని మొదటి అనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయి సో ఈ ఐడియా కూడా మీకు నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే వీడియో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి సో మరి చూశారు కదా ఇలా గులాబీ పువ్వుల్ని మనం పడేయకుండా ఈ విధంగా అయితే మనీ సేవ్ చేసుకోవచ్చు ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి మనం ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళం బయట గుమ్మం దగ్గర ఈ విధంగా కొబ్బరి చీపులతో ఊడుస్తూ ఉంటాం కదండి ఊడ్చేటప్పుడు ఏమవుతుందంటే మనకి మనం గట్టిగా థ్రెడ్ కట్టినా కూడా ఒక్కోసారి జారిపోయి ఇలా కొబ్బరి చీపురు పొలలో గుచ్చుకుంటూ ఉంటాయి ఇలా గ్రిప్పింగ్ లేక మనకి చీపురు పొలలు అనేది గుచ్చుకుంటూ ఉంటాయి ఇంకా ఓడవాలన్నా చెరాకు వచ్చేస్తూ ఉంటుంది అటువంటి ఇబ్బంది లేకుండా మనకి గుచ్చుకోకుండా ఉండాలి అంటే ఓల్డ్ సాక్స్లు అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి పిల్లలు అయినా లేదంటే పెద్దవాళ్ళు అయినా ఇలాంటి సాక్స్ని చక్కగా చీపురులో పెట్టేసి ఊడ్చామనుకోండి చీపురు పొలలో గుచ్చుకోకుండా ఉంటాయి మన పని ఈజీగా చేసుకోవచ్చు ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి మనం ఇలా మెనపుగుళ్ళు అలానే ఇలా బియ్యం రైసు దోశకు కానీ ఇడ్లీకి కానీ నానబెట్టుకుంటూ ఉంటాం కదండి నేను ఇక్కడ చూపిస్తున్నాను ఇక్కడ పొట్టు మినపప్పు పండిని నేను యూజ్ చేసేది సో మీరు యూజ్ చేసుకునే మీరు యూజ్ చేసుకునేది మినపు గుళ్ళు అనుకోండి ఇంకా దాన్ని కడిగే పని ఉన్నది కాబట్టి దాంట్లో కొద్దిగా సగ్గి బియ్యం వేసేసి నానబెట్టుకున్నాం అనుకోండి చక్కగా పిండి పట్టుకున్నప్పుడు మనకి దోశలు అయినా లేదంటే ఇడ్లీ అయినా చక్కగా ఉంటాయండి హోటల్ స్టైల్ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి సో ట్రై చేయండి చాలా చక్కగా వర్క్ అవుతుంది ఈ విధంగా నేను రైస్ కూడా పోసుకున్నాను అండి అంటే మన క్వాంటిటీ తగ్గట్టు మన దోశలకు కూడా పోసుకుంటూ ఉంటాం కదా రైస్ రైస్ కడిగేసిన తర్వాత ఈ విధంగా రైస్లో అటుకులు వేసేసి పిండి పట్టుకున్నాం అనుకోండి మనకి నిజంగా చెప్తున్నానండి హోటల్ స్టైల్లో దోశలు కానీ ఇడ్లీ కానీ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయండి అలానే ఇంకొక చిన్న టిప్పును కూడా షేర్ చేస్తున్నాను మనం ఇలా మిక్సీ జార్లో పిండి పట్టుకునేటప్పుడు కొద్దిగా కూలింగ్ వాటర్ పోసామనుకోండి అనుకోండి పిండి చక్కగా మనకి దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ చక్కగా వస్తాయండి ట్రై చేయండి ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి మనం పెట్టుకోకుండా పక్కన ఇలా కట్టుకోకుండా పూలయితే ఒక్కోసారి ఇలాగా ఉంచేస్తూ ఉంటాము ఆ వేస్ట్ అని పారిపోస్తూ ఉంటాం కదా వేస్ట్ అని పారిపోసే బదులు ఈ విధంగా మన గార్డెన్లో ఉన్న పూల మొక్కల మొదటి ఇచ్చామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది అలానే మంచి కంపోస్ట్గా కూడా ఉంటే మంచి బలంగా కూడా పెరుగుతాయి ట్రై చేయండి ఇంకా నెక్స్ట్ టిఫిన్ తెలుసుకుందాం టమాటాలు తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి టమాటాలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ముందుగా టమాటాలను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసి ఈ విధంగా తేమ లేకుండా తుడిచేసుకోవాలండి ఇలా తుడుచుకున్న తర్వాత తొడుముల దగ్గర ఈ విధంగా మనం కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదా ఆ ఆయిల్ ఈ విధంగా తొడుముల పైన అప్లై చేసామనుకోండి మనం ఈ విధంగా బయట పెట్టుకున్నా కూడా టమాటాలు పాడవకుండా ఉంటాయండి మనం ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టకూడండి ఎందుకంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి ఎటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా మనం బయట పెట్టుకున్న టమాటాలు పాడవకుండా ఉండాలంటే ఇలా తొడుముల దగ్గర కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తే మనకి ఎన్ని రోజులు ప్రాబ్లం అనేది ఉండదు సో మనం అవసరమైనప్పుడు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి సో ఈ విధంగా మనం మనం టమాటాలు బయట ఉంచుకున్నా కూడా ఈ టిప్పును మీరు ఫాలో అయ్యారనుకోండి మనకి ఎన్ని రోజులున్నా కూడా టమాటాలు పాడవకుండా ఉంటాయి సో తొడుముల దగ్గరే మనకి కుళ్ళిపోవటం జరుగుతుందండి ఈ విధంగా తొడుముల దగ్గర ఆయిల్ అప్లై చేస్తే సరిపోతుంది ఇంకా నెక్స్ట్ టిప్పిన్ తెలుసుకుందామండి ఆడవాళ్ళం ఈ విధంగా మనం గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి గిన్నెలు కడిగేటప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి ఒక దానిపైన ఒకటి ఈ విధంగా బోర్లించినప్పుడు ఇలా గ్లాసులు కానీ గిన్నెలు కానీ ఇరుక్కుపోతూ ఉంటాయి ఇలా క్లాసులో క్లాసు గిన్నెలో గిన్నెలు ఇరుక్కున్నప్పుడు మనం ఎక్కువగా టెన్షన్ పడి త్వరగా తీయాలని ప్రయత్నించినా త్వరగా రావు కదండి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి మనకు రాక ఇంకా ఇంట్లో వాళ్ళని తీయమని వెళ్తూ ఉంటాము అటువంటి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేయండి చాలా చక్కగా వచ్చేస్తుందండి ఇలా మీకు ఏ గ్లాసులు అయితే ఇరుక్కుపోయాయి ఏ గిన్నెలైతే ఇరుక్కుపోయాయి అనుకుంటున్నాయో గిన్నెలు కానీ గ్లాస్ కానీ ఏదైనా సో ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో కింద హాట్ వాటర్ పోసుకోవాలండి పై గిన్నెలో కూడా హాట్ వాటర్ పోసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసామనుకోండి చక్కగా ఆ హీట్కి మనకి అతుక్కున్నటువంటి గ్లాస్ కానీ గిన్నె కానీ ఈజీగా వచ్చేస్తుందండి ట్రై చేయండి సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి చింతపండు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిప్ని మీరు ట్రై చేసి చూడండి చాలా చక్కగా వర్క్ అవుతుంది ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా చాలా థ్యాంక్స్ అండి సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసి మరి ఈ వీడియో మీరు ఎంతవరకు వెళ్తుందో నాకైతే తెలియదు కానీ చూస్తున్న వారు ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ఏమీ లేదు ఫ్రెండ్స్ నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో తెలుసుకోవటం కోసం ఈ ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ఇంకా నెక్స్ట్ టిప్పుని తెలుసుకుందాం మనం ఇలా కుక్కర్లో పప్పు వండుకునేటప్పుడు పప్పు పైకి పొంగిపోకుండా ఉండాలంటే చిన్న గ్లాసున అందులో పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసాం అనుకోండి పైకి పొంగిపోకుండా ఉంటుంది మన పని కూడా ఈజీగా అయిపోతుంది ట్రై చేయండి ఇంకా నెక్స్ట్ టిప్పుని తెలుసుకుందాం అంటే టమాటాలు మనం ఇలా కర్రీలో వేసేటప్పుడు చాలామంది తొక్కలు తీసేసి ఏరేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళకు టమాటా గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా టమాటా మనకి చక్కగా అప్పటికప్పుడు మనం మిక్సీలో వేసిన తొక్కలు తొక్కలుగానే కనిపిస్తూ ఉంటుంది అలా కాకుండా ఇలా కొంచెం తురుముకున్నాం అనుకోండి టమాటా మనకి చక్కగా ఇలా మనకి తొక్క సపరేట్ అయిపోతుంది గుజ్జు సపరేట్ అయిపోతుంది ఇలా కర్రీలోకి యూజ్ చేసుకోవచ్చు చక్కగా అప్పటికప్పుడు టమాటా తొక్కలు తిన తినని ఇష్టపడిన వాళ్ళకి ఈ విధంగా చక్కగా మనం గుజ్జులాగా తయారు చేసుకొని ఈ విధంగా కర్రీస్లోకి అయితే యూజ్ చేసుకోవచ్చు ఇలా టమాటా ప్యూరీ కావాలనుకున్నప్పుడు ఇలా తొక్కలు సపరేట్ అయిపోతాయి మనకి గుజ్జు కూడా సపరేట్ అయిపోతుంది ఈ విధంగా కర్రీలో కానీ చెట్టులో కానీ యూజ్ చేసుకోవచ్చు ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి మనం ఫ్రూట్స్ ఏమైనా తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు ఎక్కువగా ఈ శీతాకాలంలో చిన్న చిన్న దోమలు లాంటివి పురుగులు లాంటివి కిచెన్లోకి వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి ఫ్రూట్స్ మీద వాళ్తూ ఉంటాయి అలాంటివి రాకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేయండి ఏదైనా ఒక ప్లాస్టిక్ బాస్కెట్ తీసుకోవాలండి బాస్కెట్ తీసుకొని ఒక పెద్దగా పెద్ద సైజు ఉన్నటువంటి క్యారీ బ్యాగ్ని తీసుకొని క్యారీ బ్యాగ్లో ఈ విధంగా బాస్కెట్ పెట్టేసి పైన నేను వీడియోలో చూపించిన విధంగా ఒక ఓల్డ్ గాజుని మీరు యూజ్ చేయని గాజుని తీసుకొని ఈ విధంగా రివర్స్లో పెట్టేసుకోవాలండి కవర్ని ఈ విధంగా పెట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి చక్కగా మనకి ఒకటి బాస్కెట్ లాగా ఈ విధంగా ప్రిపేర్ అయిపోతుంది సో మనం ఇందులో ఏదైనా ఫ్రూట్స్ కానీ లేదంటే మనకి ద్రాక్షలు కానీ తెచ్చుకున్నప్పుడు చిన్న చిన్న ఈగలు దోమలు లాంటివి వాళ్ళకుండా ఉంటాయి సో ఈ హోల్స్లో నుంచి మనం కాయలు వేసేసుకొని కాయలు తీయటానికి చక్కగా యూజ్ అవుతుంది అలానే చిన్న చిన్న దోమలు కూడా రాకుండా ఉంటాయండి సో మనకి ఈ విధంగా ఒక రబ్బరు బ్యాండ్ వేసేసి దానిలో రేగ కాయలు కానీ లేదంటే ద్రాక్షాలు కానీ ఇలాంటి పండ్లు కానీ ఏవి పెట్టుకున్నా కూడా చక్కగా ఈ హోల్ లో నుంచి పెట్టేసుకున్నాం అనుకోండి చిన్న చిన్న దోమలు కానీ ఈగలు కానీ వాళ్ళకుండా ఉంటాయి సో ఈ హోల్ అయితే మనం ఏదైనా ఒక నాప్కిన్తో కవర్ చేసుకోవచ్చు సో నేను ఇందులో అయితే రేగ్గాయలు అయితే వేసుకుంటున్నానండి సో ఈ విధంగా మనం చక్కగా చిన్న చిన్న దోమలు కానీ ఈగలు కానీ పురుగులు కానీ రాకుండా ఉంటాయి మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయండి మన కిచెన్లో ఎక్కువగా చిన్న చిన్న దోమలతో ఈగలతో ఇబ్బంది పడుతూ ఉంటాం కదా అలాంటివి పైన వాళ్ళకుండా ఉంటాయండి సో మనం తిన్నా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు ఈ విధంగా ట్రై చేసి చూడండి చాలా చక్కగా వర్క్ అవుతుంది చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది మనకి దోమలు కానీ ఈగలు కానీ పురుగులు కానీ ఏవి కూడా వాళ్ళకుండా ఉంటాయండి సో ట్రై చేయండి ఇంకా నెక్స్ట్ టిప్ టిప్పిని తెలుసుకుందాం మనకి గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా పీసీఓడి ప్రాబ్లం తగ్గాలన్నా మనకి పీరియడ్స్ మంచిగా రావాలన్నా ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి నేను రోజు కూడా ఈ టిప్పని అయితే నేను ట్రై చేస్తూనే ఉంటానండి రోజు కూడా తాగుతూ ఉంటాను సో ఒక గిన్నె తీసుకోవాలండి గిన్నె తీసుకొని దానిలో ఒక లీటర్ వాటర్ వరకు తీసుకోవాలి ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఆ గిన్నెను దానిపైన పెట్టుకొని ఇలాగా దానిలో వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి కొంచెం దాల్చిన చెక్క వేసేసుకొని బాగా మరిగించుకోవాలండి ఇలా మరిగించుకొని రోజు ఉదయాన్నే పరగడపన ఈ వాటర్ని స్ట్రైన్ చేసుకొని తాగా తాగుతూ ఉంటే గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది అలానే మనకి పొట్టలో ఉన్నటువంటి కొవ్వు తగ్గుతుంది అంటే వెయిట్ లాస్ అవుతారు చక్కగా పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వస్తాయి పీసీఓడి ప్రాబ్లం కూడా తగ్గుతూ ఉంటుందండి క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుంది ట్రై చేయండి చాలా చక్కగా వర్క్ అవుతుంది ఇలా మనం వన్ డే టూ డేస్ తాగి ఆపటం అలా కాకుండా మనం రోజు డైలీ త్రాగటం వలన ఒక మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ట్రై చేయండి గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది వెయిట్ లాస్ అవుతారు అలానే మనకి పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వస్తాయి ట్రై చేయండి ఇంకా నెక్స్ట్ టిప్ తెలుసుకుందామండి మనం ఇంట్లో హ్యాండ్ వాష్ అయిపోయినప్పుడు ఎక్కువగా టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటాం మళ్ళీ తెచ్చుకున్న దాకా మనకి హ్యాండ్ వాష్ ఎలా కానని కంగారు పడుతూ ఉంటాము మీకు ఎటువంటి కంగారు అయితే అవసరం లేదండి ఇంట్లోనే ఈజీగా హ్యాండ్ వాష్ అయితే తయారు చేసేసుకోవచ్చు అది ఎలా అంటే మీరు యూజ్ చేసుకునే షాంపూస్ అయితే ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి అది ఏ షాంపూ అయినా కూడా ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాంట్లో షాంపూ వేసేసుకోవాలండి కొద్దిగా గోరువెచ్చని వాటర్ పోసుకొని స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి నేను ప్యాకెట్ మొత్తం కూడా పోసేసానండి ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి ఇలా షాంపూ వాటర్ని అందులో పోసేసుకొని మనకి ఈ విధంగా హ్యాండ్ వాష్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు హ్యాండ్ వాష్ అయిపోయిందని కంగారు పడకుండా ఈ విధంగా ఇంట్లోనే హ్యాండ్ వాష్ రెడీ చేసుకోవచ్చు రూపాయి ఖర్చు లేకుండా మనం ఇలాంటి టిప్స్ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి అనుకోండి మనం మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు సో ఈ విధంగా అయితే అప్పటికప్పుడు ఈ విధంగా మనం షాంపూతో చక్కగా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు ఎటువంటి మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది ట్రై చేయండి మంచి స్మెల్ వస్తుంది ఎటువంటి టేస్ట్ ఉన్నా తొలగిపోతుంది టిప్ తెలుసుకుందామండి మన ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అండి మనం ఆడవాళ్ళకి ఎక్కువగా ఇష్టపడేది ఏంటంటే నెయిల్ పాలిష్ కదండి నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు మనకి ఒక ఫింగర్ ఒక ఫింగర్ టచ్ అయిపోయి ఇలా నెయిల్ పాలిష్ వేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము ఎందుకంటే ఒకదానికొకటి కలర్ అనేది అతుక్కుపోతూ ఉంటుంది కలర్ అంటుతూ ఉంటుంది అటువంటి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి చాలా చక్కగా వర్క్ అవుతుంది మన ఇంట్లో కాటన్ ఉంటుంది కదండి కాటన్ తీసుకొని ఈ విధంగా ఫింగర్స్ మధ్యలో పెట్టేసి ఇలా చక్కగా నెయిల్ పాలిష్ చేసుకోవచ్చు లేదంటే వెల్లుల్లి పాయిలు ఉంటాయి కదండి వెల్లుళ్ళు ఒక నాలుగు తీసుకుని ఈ విధంగా ఫింగర్స్ మధ్యలో ఈ విధంగా పెట్టేసుకొని నెయిల్ పాలిష్ చేసుకున్నాం అనుకోండి చక్కగా మనకి నెయిల్స్ అనేది ఇలా చక్కగా అంటుతుంది మనకి ఇంకస్టా అనేది అంటకుండా ఫింగర్ ఫింగర్ టచ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా ఈ విధంగా అయితే వేసేసుకోవచ్చు ఎటువంటి చెరాకు కూడా ఉండదండి ఇంకా త్వరగా మన పని కూడా అయిపోతుంది సో ఈ విధంగా మనం నెయిల్ పాలిష్ చేసుకోవాలి అంటే ఒక ఫింగర్కి ఒక ఫింగర్కి మనకి కలర్ అయితే అంటుతూ ఉంటుంది కాబట్టి కాబట్టి ఇలా మీరు ట్రై చేయండి చాలా చక్కగా వర్క్ అవుతుంది ఈ టిప్ కూడా మీకు నచ్చిందా అండి నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే చక్కగా నెయిల్ ని అయితే మనం ఈజీగా వేసేసుకోవచ్చు మరొక చిన్న రిక్వెస్ట్ అండి ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా చాలా థ్యాంక్స్ అండి చిన్న రిక్వెస్ట్ అండి అదేంటంటే ఈ వీడియో ఎంతమందికి వెళ్తుందో నాకైతే తెలియదు కానీ ప్లీజ్ అండి మీరు ఎంతమంది అయితే చూస్తున్నారో మీరు తప్పకుండా మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో తప్పకుండా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎందుకంటే తెలుసుకుందామని నా వీడియో ఎంతవరకు వెళ్తుందని కొంచెం ఒక అవగాహన కోసం అయితే అడుగుతున్నాను ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేసి సో తప్పకుండా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్ నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండే కానీ చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ షేర్ చేయండి మరి మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది ఈ శీతాకాలంలో మనం మెడువుల నెప్పులతో అలానే కాళ్ళు పగులుతో చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా ఈ చిన్న ట్రిక్ మీరు ట్రై చేయండి చాలా చక్కగా వర్క్ అవుతుంది ముందుగా అరికాలను శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత హాట్ వాటర్లో కొద్దిగా హాట్ వాటర్ పోసుకొని ఏదైనా పెద్ద బౌల్లో దానిలో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అరికాయను అందులో ఉంచేసుకోవాలండి అందులో ఉంచుకోవటం వల్ల మనకి అరికాయలు అనేది ఆ డెస్ట్ అంతా పోతుంది మనకి ఎటువంటి క్రిములు ఉన్నా కూడా ఆ పగుల్లో ఉన్నటువంటి ఆ డెస్ట్ అంతా కూడా పోతుందనమాట సాల్ట్ వాటర్లో ఉంచటం వల్ల అలానే మనకి మెడిముళ్ళు నొప్పులు ఉన్నా కూడా తగ్గుతాయి అలానే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అందక సరిగ్గా తిమ్ముళ్ళు వచ్చుతూ ఉంటాయి కదా ఇలా అరికాళ్ళు అలా ఉండటం కోసమైనా చక్కగా సాల్ట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ అలా పెట్టేస్తే తిమ్ములు తగ్గుతాయి అరికాయలు మంటలు తగ్గుతాయి అలానే అరికాళ్ళు పగుళ్ళు ఉన్నటువంటి డస్ట్ క్రీములు అంతా కూడా తొలిగిపోతాయండి ఓకే అలా పెట్టేసుకున్న తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని శుభ్రంగా తేమ లేకుండా తుడిచేసుకున్న తర్వాత ఒక లెమన్ తీసుకొని దానిపైన కొద్దిగా పేస్టు ట్యాబ్లెట్ పౌడర్ వేయాలండి మీరు యూజ్ చేసుకునే ట్యాబ్లెట్స్ అయినా ఏం కాదు లేదంటే ఎక్స్పైరీ ట్యాబ్లెట్స్ అయినా ఏం కాదండి నేను ఇక్కడ ఎక్స్పైరీ ట్యాబ్లెట్ పౌడర్ని తీసుకొని కొద్దిగా పేస్టు ట్యాబ్లెట్ పౌడర్ అయితే దానిపైన వేసేసి ఈ విధంగా ఇలా అరకాయలు పగుల దగ్గర రఫ్ చేస్తున్నానండి ఇలా రఫ్ చేయడం వల్ల మనకి ఆ కాళ్ళు పగుల్లో ఉన్నటువంటి టెస్ట్ అంతా పోయి ఆ నెప్పులు నొప్పులు తగ్గుతాయి మంటలో నొప్పులు అన్నీ కూడా తగ్గిపోతాయి ఎటువంటి క్రిములు ఉన్న టెస్ట్ ఉన్న తొలగిపోతాయి ట్రై చేయండి ఇంకా మరి పొడుకునేటప్పుడు కూడా కొద్దిగా నువ్వుల నువ్వుల్లో పసుపు కాలు పేసుకొని ఈ విధంగా అరికాయలు పగులు దగ్గర అప్లై చేస్తే నొప్పులు తగ్గుతాయి అరికాళ్ళు మంటలు అలానే పగులు కూడా తగ్గుతాయండి ట్రై చేయండి మరొక యూస్ఫుల్ టిప్ అని తెలుసుకుందాం ఫ్రిడ్జ్లో కొబ్బరి నూనె పోయండి అద్భుతం జరుగుతుందని తమ్ చూసే ఉంటారు కదా ఫ్రిడ్జ్లో కొబ్బరి నూనె ఏంటని చిత్రంగా ఉందండి అవునండి మీరు విన్నది కరెక్టే ఇలా మనం డీ ఫ్రిడ్జ్లో ఏదైనా బాక్స్లో స్టోర్ చేసేసుకుని కర్రీలు కానీ ఏదైనా పెట్టుకుంటూ ఉంటాం కదండీ మనం వెంటనే తీయాలని ఎంత ప్రయత్నించినా ఒక్కొక్కసారి మనకి ఆ బాక్సులు అనేవి ఐస్ గడ్డ కట్టేసి త్వరగా రావండి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి సో మనకి త్వరగా రావాలి అంటే ఈ చిన్న ట్రిక్ మీరు ట్రై చేయండి ఇలా మీరు బాక్స్లో స్టోర్ చేసుకున్న ఏ బాక్స్ అయినా కూడా అడుగున కొద్దిగా ఇలా కొబ్బరి నూనెని అప్లై చేసేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి ఐస్ గడ్డ కట్టినా కూడా కింద అద్దెక్కిపోకుండా మనకి వెంటనే వచ్చేస్తుందండి సో మనకి లోపల ఉన్నటువంటి ఏ ఐటెం అయినా పాడవకుండా ఉంటుంది మనం తీయాల తీయాలి అనుకున్నప్పుడు ఇలా మనకి ఐస్ అనేది అతుక్కోకుండా త్వరగా వచ్చేస్తుంది సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి చాలా చక్కగా వర్క్ అవుతుంది ఐ హోప్ మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 హార్ట్ఫుల్ థ్యాంక్స్ అండి ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్ ఇంకా మంచి మంచి నోటిఫిస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను సో మరి నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటి అనేది ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానండి మీరు ఏ ఊరి నుంచి చే చూసేది అనేది ప్లీజ్ అండి తప్పకుండా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుంది వేరే వాళ్ళకి రీచ్ అవుతుందండి సో మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ఏమీ లేదు ఫ్రెండ్స్ నేను ఇంతగా చేస్తున్నాను కాబట్టి కష్టపడి మరి ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి సో ఆ విషయం తెలుసుకోవటం కోసమే సో తప్పకుండా కమెంట్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను అంతవరకు బై బాయ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్